గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇరవై ఆరు వేల రూపాయలకే కారు అమ్ముతామని ప్రకటించిన ఒక పాత కార్ల వ్యాపారి తన దుకాణం వద్దకు పెద్ద ఎత్తున జనాలు తరలి రావడంతో చేతులెత్తేశారు. వ్యాపారి మోసం చేశారని గ్రహించిన జనాలు దుకాణాన్ని ధ్వంసం చేశారు. ఈ ఘటన హైదరాబాద్ శివార్లోని నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్లాపూర్కు చెందిన రోషన్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇరవై ఆరు వేలకే కార్లు విక్రయిస్తారని సామాజిక మాధ్యమాల్లో ప్రకటించాడు. తన వద్ద ఉన్న యాభై కార్లను ఇదే ధరకు విక్రయిస్తారని పేర్కొన్నారు. దీంతో తెల్లవారుజాము నుంచే ఆయన నిర్వహిస్తున్న దుకాణం వద్దకు పెద్ద ఎత్తున స్థానికులు, దూర ప్రాంతాల నుంచి జనాలు తరలివచ్చారు. వ్యాపారి చాలాసేపటి వరకు రాకపోవడంతో అక్కడకు చేరుకున్న వారు ఆగ్రహానికి గురయ్యారు.
చాక్లెట్ नहीं, कुछ भी नहीं है। కూడా వాళ్ళు అక్కడ కాదు, ఇక్కడికి వచ్చి మాట్లాడమని చెప్పండి.
ఇరవై ఆరు వేల కారు ఇస్తామని వచ్చాము ఇక్కడికి.
ఆ.
పొద్దున తొమ్మిది గంటలకు వచ్చినాం.
ఆ.
ఇప్పటికి ఏం చెప్తారు? అక్కడనే ఉన్నాడు, సైలెంట్ గా నిలబడ్డాడు, ఏం మాట్లాడుతూనే లేడు అసలు. ఏం ఏం మాట్లాడుతూనే లేడు ఆయన అసలు.
ఏమంటున్నారు ఇప్పుడు మళ్ళీ? ఉమ్. ఉన్నాయా కార్లు? ఉన్నాయా మళ్ళీ?
కార్లు వదిలేసిండు, కార్లు ఉన్నాయి కానీ ఇస్తలేడు.
बात नहीं कर रहा। मैं आठ बजे से बुला के बैठा हुआ, साढ़े दस बजे खोलते बोल के।
యాభై కార్లు అన్నాడు. ఆ Instagram లో మొత్తం ట్రోల్ చేసిండు, అంతా పబ్లిక్ మొత్తం చూద్దామని అనేసి ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఒక మూడు వందల మంది
ఉమ్.
मैं गंडी मैसामा से आया, मैं उसके वास्ते
ఉన్నారు లోపల,
कौन सा पच्चीस का पच्चीस हजार के
మూడు వందల మంది
छब्बीस हजार कार के वास्ते।
ఇరవై కారు వస్తుందని వచ్చినాం మేము ఇక్కడికి.
घर में गाड़ी नहीं है, मतलब गाड़ी के वास्ते आए।
ఇక్కడికి వస్తే కారు లేదు, ఏది లేదు, అన్ని పబ్లిక్ మొత్తం మూడు వందల మంది ఉండు. అసలు చిన్న రెస్పాన్స్ కూడా ఇస్తలేడు.
చాలా తప్ప అది అర్థమైందా? అదే చిట్టిలేసి అంటలేడు. ఇప్పుడు ఎంతమంది ఎంతమందికి ఇస్తారు పైసలు? అవి కార్లు ఎన్ని కార్లు ఉన్నాయి తెలుసా? ఉన్నాయి ఎనిమిది కార్లు. ఎంతమందికి ఇస్తారు అవి?
మీరు మీరు డబ్బులు ఇచ్చిండ్రా బ్రదర్?
యాభై అని చెప్పినా యాభై లేవాడా? ఉన్నాయి ఎనిమిది కార్లు. ఎనిమిది కార్లు.
మీరు డబ్బులు ఇచ్చిండ్రా? డబ్బులు కట్టిర్రా ఏమన్నా?
డబ్బులు ఏం కట్టలేదు సార్ మేము.
ఆ.
పొద్దుగాల ఐదు గంటలకు వచ్చి కూకున్నాం. ఇక్కడ ఐదు గంటల నుంచి ఇస్తారని చెప్పి కూకున్నాం. ఇప్పుడు వచ్చేవాకి నొల్లు పది వందల మంది ఉన్నారు. ఎవరు కట్టిస్తారు అవి?
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఉన్నాయి ఎనిమిది కార్లు సార్, ఇరవై ఆరు వేలకు.
ఎక్కడి నుండి వచ్చారు మీరు? ఎక్కడి నుండి వచ్చారు?
నేను వచ్చిన చార్మినార్ నుంచి వచ్చిన.
నేను ఆలేరు నుంచి వచ్చిన సార్, నాలుగు రోజులు తిరగబట్టి ఆలేరు నుంచి వచ్చిన, నాలుగు రోజులు తిరగబట్టి.
ఉమ్.
అన్న మోత్కూరు ఆత్మకూరు నుంచి వచ్చినాం.